లెంట్లోని 19వ రోజుకు నేను మీకు స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అని అంటే the scourging and mockery, అంటే యేసును మరి పరిహాసం చేయడం మనం చూస్తాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 26 నుంచి 31 వచనాలు మనం చదువుదాం. అప్పుడు అతడు వారు కోరినట్లు బరబ్బను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించెను. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోనికి తీసుకొని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి. వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి ముండ్ల కిరీటము ఆయన తలకు పెట్టి ఒక రెల్లును ఆయన కుడి చేతిలో నుంచి ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాల్లోని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మి వేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయనను తల మీద కొట్టిరి. ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీదనున్న ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకుని పోయిరి. చూడండి, యేసు యొక్క పరిస్థితి మనం చూస్తున్నట్లయితే మరి భౌతికంగా యేసుని దాడి చేస్తున్నట్లు మనం చూస్తున్నాం. ఈ లెంట్లో ఉన్న మనము యేసు యొక్క పరిస్థితిని, యేసు చేసిన ఆ త్యాగమును ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభు మన కొరకు ఎంతో త్యాగమును, త్యాగపూరితమైన పరిస్థితి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఆయన సైనికులు మందిరంలో తీసుకెళ్ళిపోయారట. అక్కడ ఆయన వస్త్రాలు తీసేశారు, ఎర్ర అంగి వేశారు, ఆయన ముళ్ళతో కిరీటం ఆయన తలకు పెట్టారు, ఒక రెల్లును ఆయన చేతిలో ఉంచారు. ఆయన ఎదుట మోకాళ్ళుని ఆయన అపహసించి ఆయనని గేలి చేసి యూదుల రాజా నీకు శుభమని ప్రభువును అవమానపరిచి ఆయన్ని ఎగతాళి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన అపహరించిన తర్వాత సిలువ వేటకని తీసుకొని పోయారు. ఆయన ఎంత అపహసించినా ఎందుకు ప్రభు మౌనంగా ఉన్నారంటే, ఈ అపహాస్యము, ఈ నవ్వుల పాలు యేసును ఎంతగా హేళన చేసినప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు దీని అంతటిని ఓర్చుకున్నారంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు. అందుకే ఈరోజు అంత భయంకరమైన పరిస్థితిని ప్రభు తట్టుకొని నిలబడ్డారు. కేవలం దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు. ఆయన ఎంతగా తగ్గించుకున్నారు అని అంటే, ఎంతగా ప్రభు భౌతికంగా మన కొరకు సఫర్ అయ్యారు అని అంటే, రక్తము చిందినంతగా, ప్రాణము పోవునంతగా ప్రభు మన కొరకు శ్రమ పడ్డారు. మరి ఆయన శ్రమ ముందు ఈ శ్రమలు ఇవన్నీ తగినవి కావు. నువ్వు అనుకుంటున్నావు నేను ఎంతో కష్టపడుతున్నానని. ఆయన కష్టమును ముందు మన శ్రమలు ఏమాత్రం శ్రమలు కాదు. ప్రభు ఎంతగా ఆయన అపహాస్యం చేయబడ్డారు, ఎందుకనంటే నిన్ను గెలుచుకోవడం కోసం. కాబట్టి ఈరోజే దేవునిని నువ్వు అంగీకరించు, ప్రభు నిన్ను బలపరుస్తారు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. God bless you.